MPC నుంచి B Kavyasri.
B Kavyasri నుంచి ఫ్లవర్ వాజ్ ఇవ్వాలి. పేరెంట్స్ కి సెపరేట్ గా చైర్లు ఇవ్వాలి. పేరెంట్స్ అందరికీ చైర్లు ఇవ్వాలమ్మా.
హలో.
ఫ్లవర్ వాజ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నా.
Next Madhuri senior CC.
Principal గారు అయినటువంటి అప్పారావు గారికి, సంస్థకి సంబంధించిన మా పెద్దలు మాటూరి నరసింహమూర్తి గారికి, బారిస్టర్ గారికి, రామలింగేశ్వర గారికి, మరి అదేవిధంగా మా కౌన్సిలర్స్ ఎగ్రోత్ రాంబాబు గారికి, ఫకీర్ బాబు గారికి, మరి ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, విద్యార్థులు లేరు, విద్యార్థినులే ఉన్నారు ఏమ్మా అంతేనా, వారి తల్లిదండ్రులు. ఈరోజు మీరు జూనియర్ ఇంటర్ చదువుకుంటున్నారు. ఇక్కడ ఈ మాస్టరు మన అప్పారావు గారు లోన కొన్ని విషయాలు చెప్పారు. ఈ యొక్క పిల్లల తాలూకా నేపథ్యం ఇది. కొంతమంది పేరెంట్స్ లేనటువంటి పిల్లలు ఉన్నారు, వివిధ ప్రాంతాల నుంచి కష్టపడి ఆటోలు కట్టించుకొని వచ్చి చదువుకునేటటువంటి పిల్లలు ఉన్నారు. చాలా తక్కువ ఫీజుతో మేము ఇక్కడ చదివిస్తున్నాం అని చెప్పి చెప్తున్నారు. చాలామందికి మీలోన బయట సొసైటీలో కూడా కొన్ని చిన్న చిన్న అపోహలు ఉన్నాయి. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే నామోషి, గవర్నమెంట్ కాలేజీకి వెళ్తే అమ్మాయి గవర్నమెంట్ కాలేజీలో చదువుతున్నట్టు అమ్మాయి, అక్కడ ఏదో మామూలుగానేమో పెద్ద కాలేజీలో, మన ప్రైవేట్ కాలేజీలో చదవట్లేదు అనేటువంటి పరిస్థితులు. దాన్ని మీరు ఛాలెంజ్గా తీసుకోవాలి. ఛాలెంజ్గా ఎందుకు తీసుకోవాలి? అక్కడ ఉన్నదేంటి, ఇక్కడ లేనిదేంటి? అక్కడ డిగ్రీ చేసిన వాళ్ళు, క్వాలిఫికేషన్ లేని వాళ్ళు, ఫిల్టర్ చేయబడినటువంటి వ్యక్తులు అక్కడ లెక్చరర్లుగా ఉంటారు. మీకు విచిత్రంగా ఉండొచ్చు. ఇక్కడ మీకు ఉన్నటువంటి మాస్టర్లు అందరూ కూడా గవర్నమెంట్ జాబ్స్కి రాసి సెలెక్ట్ అయ్యి ఈ యొక్క గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నవాళ్ళు. ఈ గవర్నమెంట్ జాబ్స్కు సెలెక్ట్ కాకంటే ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే క్రీమ్ పోగా మిగిలిపోయిన పిప్పి ఏదైతే ఉంటుందో వాళ్ళు ఆ ప్రైవేట్ సెక్టార్లో టీచింగ్ చెప్తూ ఉంటారు, వాళ్ళు గొప్పోళ్ళ వీళ్ళు గొప్పోళ్ళ. రెండోది, అమ్మాయిగా పుట్టడం అమ్మా ఎందుకు అదృష్టమో చెప్పరా? ఇవాళ మొన్న ఏదో నేను ఒక ఆర్టికల్ చదివాను, తల్లిదండ్రులను చూసే దాంట్లో ఆడపిల్లలు మొదటి స్థానంలో ఉన్నారంటే అల్లుడి దగ్గరికి పెళ్ళి అయిపోయి అల్లుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా తల్లిదండ్రుల్ని ఎక్కువగా చూసేటటువంటి పిల్లలు ఎవరంటే ఆడపిల్లలు. బాధ్యతగా ఉంటున్నారు, చాలా చాలా బాధ్యతగా ఉంటున్నారు. కాకపోతే మీరు టీనేజ్ అంటే ఒక 13 ఇయర్స్ నుంచి 18 ఇయర్స్ దాకా మీకు మెచ్యూరిటీ కొద్దిగా తక్కువగా ఉంటుంది. ఎవరైతే మనకి రకరకాలైనటువంటి ఈ మన బుర్ర మీద పనిచేస్తూ ఉంటాయి, వాటికి లోను కాకంటే నాకంటే చిన్న అయినా నాకంటే పెద్ద అయినా, సో నేను కూడా వ్యాపార రంగంలో వచ్చేస్తాను, మేమందరం కూడా చదువుకోండి. మీరు బాగా చదువుకొని మీ తల్లిదండ్రులు మీ మీద ఏ ఆశలు అయితే పెట్టుకున్నారు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా కొద్దిగా వెనక బ్యాక్గ్రౌండ్ తక్కువ ఉన్నటువంటి వ్యక్తులు. బ్యాక్గ్రౌండ్ పెరగాలంటే చాలా మంది ఏదో అనుకుంటారు. ఏంటంటే ఇప్పుడు ఈ గ్రౌండ్ ఉంది, మీ అప్పారావుకే చెప్తున్నాను, ఈ గ్రౌండ్ని అందంగా తెచ్చాలంటే ఆయన గట్టిగా 15 రోజులు పనిచేస్తే మీతో పని చేయంతే పని చేయటం మీ గ్రౌండే, ఇది నా గ్రౌండ్ కాదు, అప్పారావు గ్రౌండ్ కాదు, మీరే మసులుతూ ఉంటారు. శుభ్రం చేసుకోండి, చక్కగా చేయండి. చంద్రబాబు నాయుడు గారు కూడా ఏం అవకాశాలు ఉన్నాయి, రాజధానిని ఎలా కట్టాలి, మరి ఆక్వాకల్చర్ని ఎలా డెవలప్ చేయాలి, లేకపోతే మామూలుగానే ఇండస్ట్రీస్ని ఎలా తీసుకురావాలి, ఈ ఆంధ్రప్రదేశ్కి 10 పరిశ్రమలను ఎలా తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఎవరి కోసం? ఆయన కోసం చేస్తున్నాడా? మీకోసం? అంటే మన పిల్లల కోసం. మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు రాత్రి పగలు కష్టపడి కాలికి బలపం కట్టుకుని ఎక్కడ 10 మంది పారిశ్రామికవేత్తలు ఉంటే ఆ పారిశ్రామికవేత్తల దగ్గరికి వెళ్ళి మా రాష్ట్రానికి రండి, మా ప్రాంతంలో పరిశ్రమ పెట్టండి అని చెప్పేసి బతిమాలుతారు. ఎందుకంటే మన పిల్లలు మన దగ్గరే ఉద్యోగం చేయాలి. మన పిల్లలు హైదరాబాదో, బెంగళూరు, మద్రాసు ఇంకో చోటకి వెళ్ళకూడదు. విజయవాడలో ఉద్యోగం చేయాలి, వైజాగ్లో ఉద్యోగం చేయాలి, లేకపోతే ఇంకొక మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పట్టణంలో ఉద్యోగం చేయాలనేటటువంటి కసితో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉంది. మరి మా యొక్క ప్రభుత్వం ఉద్దేశం ఏంటంటే మీరు ఈ జూనియర్ నుంచి సీనియర్కి వెళ్తారు, బాగా కష్టపడండి, ప్రభుత్వానికి పేరు తీసుకురండి, మీ తల్లిదండ్రుల యొక్క ఆశల్ని నిలబెట్టండి, మీరు మంచి అభివృద్ధిలోకి రండి, మీ భవిష్యత్తుని మీరే సరిదిద్దుకొని నిర్మించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బద్ధకంగా పొద్దున్నే లేవలేనోడు 2 గంటలు పోగొట్టుకుంటాడు, పెందలాడే పడుకున్నవాడు ఇంకో 2 గంటలు పోగొట్టుకుంటాడు.
తిండిపోతూ ఇంకో 2 గంటలు పోగొట్టుకుంటాడు. ఆ బ్యాచ్ కింద మారకండి. పొద్దునే లేవండి, చక్కగా చిన్న చిన్న ఏమైనా ఎక్సర్సైజ్ చేయండి. అంటే బ్రెయిన్కి ఏదైనా సరే ఆక్సిజన్ బాగా సరఫరా అయితేనే మీ బుర్ర బాగా పనిచేస్తుంది. చిన్న చిన్న ఎక్సర్సైజ్లు మీకు మీ పీటీ సార్ చెప్తూ ఉంటారు. చేసిన తర్వాత చక్కగా మరి ఆ రోజు ఉన్నటువంటి హోంవర్క్ ఏంటో ఒక ప్రణాళికాబద్ధంగా ఒక పేపర్ మీద పెట్టుకొని ప్రణాళికాబద్ధంగా మీ యొక్క జీవితాన్ని కనుక మీరు తీర్చిదిద్దుకుంటే మీకు ఇదే ప్రారంభం, మీకు ఇదే అవకాశం. మీరు ఈ అవకాశాన్ని వినియోగించుకొని మంచి పొజిషన్కి రావాలని చెప్పేసి ఈ జూనియర్ కాలేజీకి మరీ ముఖ్యంగా మన మంత్రివర్యులైనటువంటి రామానాయుడు గారు ఏదైతే కోరుకుంటున్నాడో, ఆయన కూడా లెక్చరరే. ఆయన నరసాపురం కాలేజీలో, వైఎన్ కాలేజీలో టీచర్గా ఉంటూ ఒక కాన్సెప్ట్ పెట్టుకొని నేను ఒక ఎమ్మెల్యేని అవ్వాలి, నేను ఒక మంత్రిని అవ్వాలి, నేను కష్టపడాలని చెప్పేసి మరి ప్రయాణం చేస్తూ ఇవాళ స్టేట్లో మంచి పొజిషన్కి వచ్చినటువంటి వ్యక్తి మనకి ఇక్కడ మంత్రిగా ఉన్నారు. మీకు ఏ సౌకర్యాలు కావాల్సి వచ్చినా సరే ప్రభుత్వం నుంచి అందించేటటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి తెలియపరచుకుంటూ మరి మీరు అందరూ మంచి అభివృద్ధిలోకి రావాలి. ఫ్యూచర్లో మీ మాస్టర్లకి గర్వంగా మా పిల్లలు ఐఏఎస్ అయ్యారు, ఐపీఎస్ అయ్యారు, లేకపోతే ఇంజనీర్ అయ్యారు, లేకపోతే ఇంకో చోట మంచి ప్యాకేజీలోకి వెళ్ళారని వాళ్ళు ఇలా పేపర్లో మీ పేరేసి చెప్పుకునేటటువంటి అదృష్టాన్ని వాళ్ళకి కల్పించాలి. మీరు కూడా అదృష్టవంతులు అవ్వాలి, మీ తల్లిదండ్రులు కూడా అదృష్టవంతులు అవ్వాలని చెప్పి కోరుకుంటూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటాం.